అంటే అన్నామని అంటారు కానీ బీజేపీ బీఆర్ఎస్ల మధ్య బంధం లేదని ఎట్లా అనుకోవాలి? బంధం లేదని చెప్పడానికి సంబంధించిన ఆధారాలు ఏమిటి? ఇప్పుడు Hyderabad industrial land transformation policy ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తోంది. ఈ పాలసీని మనం హిల్ట్ అంటున్నాం షార్ట్కట్లో. హిల్ట్కి సంబంధించిన విషయంలో ముందుగా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున విరుచుకుపడింది. కేటీఆర్ అయితే ఒక అడుగు ముందుకు వేసి ఆ పార్టీ అగ్రనాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కూడా లేఖ రాశాడు. మీకు కూడా ఈ స్కామ్లో భాగం ఉందా అంటే ఈ స్కామ్ అని ఆల్రెడీ నిర్ధారించేశారు. స్కామ్ జరిగిన తర్వాత మామూలుగా మనందరికీ తెలుస్తుంది, కానీ స్కామ్ జరగకముందే స్కామ్ జరగబోతుందని గ్రహించగల అద్భుతమైన శక్తివంతులు ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అని ఏం చెప్పాడు, ఆయన ఏం లెటర్ రాశాడు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్గా అంటే, రాహుల్ గాంధీ గారు మీ ముఖ్యమంత్రి ఐదు కోట్లు దోచుకోబోతున్నాడు, ఈ ఐదు ఐదు కోట్ల సారీ ఐదు లక్షల కోట్లు, ఈ ఐదు లక్షల కోట్లలో మీ పార్ట్నర్షిప్ ఎంత, మీ వాటా ఎంత అని ఆయన రాహుల్ గాంధీని రాహుల్ గాంధీకి ఒక లేఖ రాశాడు. ఎవరు? కేటీఆర్. సరే, రాహుల్ గాంధీ ఆ లేఖ చూస్తాడా చూడడా, లేకుంటే దాన్ని చెత్తబుట్టలు వేస్తాడా మనకు తెలియదు, అది పక్కన పెడదాం. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఐదు లక్షల కోట్ల స్కామ్ అన్నది కనుక తాము కూడా అదే నంబర్ చెబితే అనుమానం వస్తుందేమో, అది తెలంగాణ భవన్ నుంచి వచ్చిన కాపీని చదివారు బీజేపీ వాళ్ళు అని అంటారని అంటారనే ఉద్దేశంతో కావచ్చు బహుశా బీజేపీ వాళ్ళు, బీజేపీ నాయకులు ఒక అడుగు ముందుకు వేసి ఇది ఆరు లక్షల కోట్ల స్కామ్ అని చెప్పారు. ఒకటేమో ఐదు లక్షల కోట్ల స్కామ్ అనేది ఒక మిథ్య, ఇప్పుడు ఇది బీజేపీ నాయకులు చెప్తున్నది ఏంటంటే ఇది ఆరు లక్షల కోట్ల స్కామ్. సో ఆరు లక్షల కోట్లను కొల్లగొట్టడానికి భారీ కాన్స్పిరసీ జరుగుతోందని బీజేపీ శాసనసభాపక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించాడు. ఆయన ఏమంటున్నాడు, C M Revanth Reddy land pooling and sorry land mafia land pooling పాలన నడుపుతున్నారు అని అన్నాడు. ఓకే, బాగానే ఉంది. అండ్ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అంటే ముఖ్యమంత్రి అండ్ కో ఆయన సహచరులు సహచర మంత్రులు ఆరు లక్షల ముప్పై ఆరు లక్షల కోట్లకు పైగా ఆరు లక్షల కోట్లు and six point thirty lakhs crores, okay right, ఇది కొల్లగొట్టడానికి హిల్ట్ పాలసీని రాత్రికి రాత్రే జీవో తీసుకొచ్చారని చెప్పాడు. రాత్రికి రాత్రే తీసుకొచ్చారా, పగటికి పగలే తీసుకొచ్చారా అని కాదు, జీవో వచ్చింది, రైట్. ఈ జీవో పైన ఆయన అసెంబ్లీలో మీడియా పాయింట్లో మాట్లాడుతూ ఆయన సవాల్ చేశాడు. నేను సవాల్ చేస్తున్నా, రండి కమాన్, ఆరు లక్షల కోట్ల స్కామ్ జరిగిందని నేను నిరూపిస్తా, నేను నిరూపించలేకపోతే నేను శాసనసభ్యతను రాజీనామా చేస్తా, రాజకీయాల నుంచి తప్పుకుంటా అని ఆయన ఛాలెంజ్ చేశాడు మహేశ్వర్ రెడ్డి.
పాప మహేశ్వర్ రెడ్డి ఇటువంటి ఛాలెంజెస్ మరి ఎందుకు చేస్తున్నాడో తెలియదు. అండ్ అంటే బీజేపీ అగ్రనాయకుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి తెలియకుండా మహేశ్వర్ రెడ్డి ఇట్లా మాట్లాడి ఉండడు అని బయట ఒక ప్రచారం. అది దుష్ప్రచారము లేకుంటే సరైన ప్రచారము మనకు తెలియదు. కిషన్ రెడ్డి కేటీఆర్ ఇద్దరే ఇద్దరు ఒకటేనని, వాళ్ళిద్దరూ ఒకే విధంగా ఆలోచిస్తారని, అట్లాగే కేటీఆర్ ఎట్లా చెబితే అట్లా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటే బీజేపీ నాయకుడు నడుచుకుంటాడని, అసలు కిషన్ రెడ్డికి కేటీఆరే కోచ్ అని చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ ఇలాంటి వాళ్ళంతా ఆరోపిస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ ఆరు లక్షల కోట్ల స్కామ్ అని అంటున్నాడు. Six point thirty lakhs crores స్కామ్కు సంబంధించి ఆయన మాట్లాడుతూ ఆయన ఇంకేం చెప్తున్నాడు, అసలు ఈ అవినీతి ఏమంటాడు హిల్టుపై ప్రభుత్వం నియమించిన సబ్ కమిటీ విధి విధానాలు ఏమిటో బయట పెట్టాలంటున్నాడు. ఇది బూటకప్ సబ్ కమిటీ అని కూడా ఆయన చెప్పేశాడు. బూటకప్ సబ్ కమిటీ అంటున్నాడు, మళ్ళీ ఆ సబ్ సబ్ కమిటీ మోరాలిటీస్ ఏంటి అని ఆయన అడుగుతున్నాడు. రాష్ట్ర ఖజానాకు గండి కొట్టాలని కుట్ర పన్నుతున్నట్టుగా కూడా ఆయన ఆరోపించాడు. అట్లాగే పార్టీ హైకమాండ్కు కమిషన్లు ముట్ట చెప్పడానికి ఈ స్కామ్ను తెరలేపినట్లుగా విమర్శించాడు. అయితే ఇప్పుడు నేను ఇంతకుముందు కేటీఆర్ గురించి చెప్పా. కేటీఆర్ లేఖలో ఆ విషయాన్ని క్లియర్గా చెప్పాడు. ఏమని చెప్పాడు ఈ కే కేటీఆర్ ఏం చెప్పాడంటే, ఇందులో అసలు నీ వాటా ఎంత, నీ సంగతి ఏంది అని అడిగాడు. రాహుల్ గాంధీని అడిగాడు. ఇది దీని దీనికి సంబంధించిన స్కామ్ ఇది జరుగుతోంది, దీంట్లో మీ భాగస్వామ్యం ఎంత అని అడిగాడు. ఓకే, ఇది అయినా కేటీఆర్. సో కేటీఆర్ ఏం చెప్పాడో సరిగ్గా కేటీఆర్ చెప్పినట్లుగానే ఆయన కూడా ఏమంటున్నాడు, ఎవరు మన బీజేపీ బీజేపీ ఎల్పీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి పార్టీ హైకమాండ్కు ముడుపులు ముట్టడి చెప్పడానికే ఈ స్కామ్ను తీసుకొచ్చారని చెప్తున్నాడు ఆయన. అది చూడండి, అంటే కేటీఆర్ చెప్తున్న దానికి బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల నాయకుడు, శాసనసభ పక్ష నాయకుడు చెప్తున్న దానికి అసలు తేడా ఏమీ లేదు, పక్కాగా ఉంది. అయితే ఒకటే ఒక్కటి ఆ నంబర్ దగ్గర తేడా ఉంది. నేను ఫస్టే చెప్పాను ఈ నంబర్కి సంబంధించి. నంబర్ ఏంటంటే ఐదు లక్షల కోట్లని బీఆర్ఎస్ చెప్పినప్పుడు అదే నంబర్ కనుక చెప్తే ఇది తెలంగాణ భవన్ నుంచి కాపీ వచ్చింది అనే అపవాదు వస్తుంది. కాబట్టి మనం దాన్ని ఇంకా పెంచాలి, వాల్యూమ్ అంటే దాన్ని సంఖ్య పెంచాలి. అందులో లక్ష కోట్లు పెంచేశాడు ఆయన మహేశ్వర్ రెడ్డి అంటే బీజేపీ నాయకులు. ఆరు లక్షల కోట్ల స్కామ్ జరగబోతున్నట్టు చెప్పాడు.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణలో ఇరవై ఎనిమిది వేల కంపెనీలకు సంబంధించి నూట యాభై రెండు ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయి యాజ్ ఆఫ్ now. So ఉపాధి ఉద్యోగం అంటూ అతి తక్కువ ధరలకే రైతుల వద్ద నుంచి లాక్కొని పారిశ్రామిక వాడలకు భూములు ఇచ్చారనేది గతంలో ఉన్న ఆరోపణ. ఓకే, అయితే ఆ పర్పస్కు వాడకుండా, అంటే పరిశ్రమలకు వాడకుండా మిగిలి ఉన్న భూములు ఎన్నో ఉన్నాయి. కనుక తాజా జీవో ఎప్పుడొచ్చింది? ఇది number twenty seven G O number. ఇది దీంట్లో అంటే కొత్తగా ఏర్పడిన ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ సంబంధించి జిహెచ్ఎంసీలోని ఇరవై రెండు ఇండస్ట్రియల్ ఏమంటే ఇండస్ట్రియల్ పార్క్స్ అంటాం కదా, ఇండస్ట్రియల్ పార్క్స్ సంబంధించిన తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలను పన్నెండు వేల ఐదు వందల డెబ్భై ఎనిమిది కంపెనీలకు ఇష్టారాజ్యంగా వాడుకోవడానికి అనుమతి ఇచ్చినట్లుగా వీళ్ళ ఆరోపణ, BRS పార్టీ ఆరోపణ. అయితే నైన్టీన్ సిక్స్టీ నుంచి నైన్టీన్ సిక్స్టీస్ నుంచి కూడా అప్పటి ప్రభుత్వాలన్నీ స్పష్టంగా జీవోల్లో ఈ విషయాలన్నీ మెన్షన్ చేశాయి వీటికి సంబంధించి. ఓకే, సో ఇప్పుడు BRS పార్టీ సోషల్ మీడియా చేస్తున్న పని ఏంటంటే ఐదు లక్షల కోట్ల స్కామ్ గురించి చెప్తున్నారు తప్ప ఇది దీనికి సంబంధించిన వివరాలు కానీ లేకుంటే స్కామ్ ఎట్లా జరగబోతుందని కానీ ఏ ఏ ఏ విషయాలు లేకుండా వాళ్ళు లెటర్ రాశారు. అంటే లెటర్ ఒకసారి నేను చదివి వినిపిస్తాను, నా ఇంట్రెస్టింగ్ ఉంది లెటర్ కూడా. ఇది డేటెడ్ నవంబర్ ముప్పై ముప్పై నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. రాహుల్ గాంధీ గారికి బహిరంగ లేఖ. మీ పార్టీ సహచరుడు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వాతంత్ర్యానంతర భారత చరిత్రలో అతి వివాదాస్పదమైన, దేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా పేరు పొందుతున్న హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని ప్రవేశపెట్టారు. ఈ విషయం అత్యంత తీవ్రమైంది కాబట్టి వేలాది ఎకరాల ప్రభుత్వ భూమి, లక్షల కోట్ల రూపాయల నష్టం సంబంధించిన ప్రజల ప్రశ్నల నేపథ్యంలో ఈ బహిరంగ లేఖను రాస్తున్నా. ప్రజలు ఒక సరళమైన ప్రశ్న అడుగుతున్నారు, ప్రజలు అడుగుతున్నారట, ఈయన కాదు, ప్రజలు అడుగుతున్నారు. తెలంగాణలో జరుగుతున్న ఈ బహిరంగ దోపిడీ గురించి అసలు మీకు తెలుసా? తెలిస్తే ఈ నగ్నమైన లూటీలో మీరు కూడా భాగస్వాములు అయ్యారా? గత ప్రభుత్వాలు ఉపాధి, ఆర్థిక వృద్ధి, పారిశ్రామికీకరణ కోసం హైదరాబాద్లోను పరిసర ప్రాంతాల్లోనూ దాదాపు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల ప్రభుత్వ భూమి రా భూమిని రాయితీ ధరలకు పరిశ్రమలకు కేటాయించాయి కేటాయించాయి. సో హైదరాబాద్ విస్తరణలో బాలానగర్, జీడిమెట్ల, సనత్ నగర్, ఉప్పల్, మల్లాపూర్, రామచంద్రపురం, హయత్ నగర్ వంటి క్లస్టర్స్లో ఈ భూములు అమూల్యమైన రియల్ ఎస్టేట్స్గా మారాయి. ఇక కొత్త హిల్ట్ పాలసీ ప్రకారం ఈ పరిశ్రమల యజమానులు కేవలం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో భూమి వాల్యూలో థర్టీ పర్సెంట్ మాత్రం చెల్లిస్తే ఈ భూములను వాణిజ్య నివాస ప్రాంతాలుగా మార్చుకోవడానికి జీవో అనుమతిస్తోంది. అయితే మార్కెట్ ధర ఆ ఎస్ఆర్ఓ వాల్యూ కంటే పలు రెట్లు ఎక్కువగా ఉంది. ఫలితంగా ఈ అమూల్యమైన ప్రభుత్వ ఆస్తులు కేవలం కొంత పర్సెంట్కే ధరకే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళడం ద్వారా లక్షల కోట్ల రూపాయల లాభం పొందే అవకాశాన్ని కల్పిస్తున్నారు. సో ప్రస్తుతం మార్కెట్ వాల్యూ ప్రకారం ఒకవేళ ఈ భూమి మొత్తం విలువ సుమారు ఐదు లక్షల కోట్లు. ఈ లక్షల కోట్ల విలువైన ఆస్తులకు కేవలం నలభై ఐదు రోజుల్లోనే అనుమతులు ఇస్తామని చెప్పడం కూడా ఇది పారదర్శకతపై అనుమానాన్ని కలిగిస్తోంది. ల్యాండ్ ఇది ఇదంతా సరే, ఇంకా చాలా ఉంది లెటర్ సారాంశం. ఓకే, అండ్ ఈ విషయంలో మీ స్పష్టమైన వైఖరి ఏమిటో దేశ ప్రజలకు తెలియాలి. ఎందుకో దేశ ప్రజలకు ఎందుకో ఇది తెలంగాణకు సంబంధించిన సమస్య, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఇష్యూ, ఒక ఇష్యూ not సమస్య, ఇష్యూ. సో ఇష్యూలో దేశ ప్రజలకు ఎందుకు తెలియాలో మనకు తెలియదు. అంటే వీళ్ళది భారత రాష్ట్ర సమితి అంటే దేశ జాతీయ పార్టీ కాబట్టి బహుశా ktr ఆ కాంటెస్ట్లో రాసి ఉంటాడు. ఈ విషయంలో మీ స్పష్టమైన వైఖరి ఏమిటో దేశ ప్రజలకు చెప్పండి. మీ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ భారీ కుంభకోణాన్ని నిలిపివేయాలని మీరు డిమాండ్ చేయగలరా? లేదా ఈ లూటీలో మీరు కూడా భాగస్వాములేనా? మళ్ళీ రిపీట్, భాగస్వాములేనా? సో తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. తెలంగాణ ప్రజలు అండ్ దేశ ప్రజలు కూడా. అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు హిల్ట్ అనేది చర్చగా ఉంది అని చెప్పడానికి పాపం తారక రామారావు ప్రయత్నిస్తున్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్ BRS. అంటే దేశ ప్రజలకు ఏం అవసరం, లేకపోతే మిగతా రాష్ట్రాలకు ఏం అవసరం, తెలంగాణ ప్రయోజనాల గురించి, లేకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో పరిశ్రమను అభివృద్ధి చేయడం, హైదరాబాద్ను నగరాన్ని విస్తరింపజేయడం, ఇవన్నీ కూడా రాష్ట్ర రాజధాని ఎంత విస్తరిస్తే, లేకుంటే ఎన్ని రకాల పెట్టుబడులు వస్తే, ఎన్ని పరిశ్రమలు వస్తే అంతగా నగరం అభివృద్ధి చెందుతుంది అన్నది బేసిక్ ప్రిన్సిపల్ ఇది విషయం. ఇప్పుడు ఏంటంటే దీంట్లో BRS పార్టీ చేసే పనంతా ఏంటంటే కోడిగుడ్డు మీద ఈక పీకడం ఎలా, ఈ దీంట్లో బాగా వాళ్ళు ప్రావీణ్యం సంపాదించుకున్నట్టుగా కనబడుతోంది. Thank you very much.